హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి మనకి హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్ళేటువంటి నేషనల్ హైవేకి మనకి రాయికల్ టోల్ గేట్ ఉంది కదండి. టోల్ గేట్కి దగ్గరలో మనకి రాయికల్కి హైవే నుండి రాయికల్కి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్లో మనకి ఆ కమాన్ నుంచి లోపలికి వస్తే మనకి రాయికల్ విలేజ్ వస్తుంది. ఆ రాయికల్ విలేజ్ దాటిన తర్వాత రాయికల్ విలేజ్ నుంచి రామేశ్వరంకి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఈ మెయిన్ రోడ్కి మెయిన్ రోడ్ ఫేసింగ్ తోటి మనకి HMDA approved project అనేది మేము ముందుకైతే తీసుకొచ్చేసాను. మంచి ధరకి మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. ఈ ప్రాజెక్ట్ గురించి మనతోటి కంపెనీ ఎంప్లాయీ రవి గారు మనతోటి లైవ్ లో ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ గురించి పూర్తిగా అన్ని వివరాలు మనం రవి గారిని అడిగైతే తెలుసుకుందాం. అలాగే ఇది ఒక కంప్లీట్లీ ప్రమోషనల్ వీడియో కావడం వల్ల మీ దగ్గర నుండి కానీ ఎవరి దగ్గర నుంచి కానీ ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ తీసుకోరండి. డైరెక్ట్ వీళ్ళకి గనక కాల్ చేసినట్లయితే ఎగ్జాక్ట్ సైట్ లొకేషన్ గురించి కానీ మీకు డెవలప్మెంట్స్ గురించి కానీ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు విజిట్ కావాలన్నా కానీ వీరు సైట్ విజిట్ అయితే అరేంజ్ చేస్తారు. అలాగే డైరెక్ట్ ప్రైస్ అనేది కూడా వీళ్ళతోనే మాట్లాడుకొని మీరు ప్లాట్ తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఇదే విధంగా రెగ్యులర్గా ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మన ఛానల్లో మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. వాటన్నిటి గురించి మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేయాలంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇదే విధంగా మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషనల్ నెంబర్ కనిపిస్తుంది కాబట్టి ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక ఆలస్యం ఎందుకండి, మనం రవి గారిని అడిగి పూర్తిగా ఈ వెంచర్ గురించి అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి. నమస్కారం అండి. నమస్కారం రవి గారు, నా పేరు మహేంద్ర అండి. ఇప్పుడు మన కస్టమర్స్కి ఒక మంచి ప్రాజెక్ట్ ఉంది, మీరు రండి, మనం ఒక ప్రజలకి మన కస్టమర్స్కి చూపించడానికి అని చెప్పేసి మీరు మీ కంపెనీ నుంచి మనకి కాల్ అయితే వచ్చింది.
అవును
సో ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే ప్రాజెక్ట్లోనే ఉన్నాము. కస్టమర్లకి మరొకసారి ఈ ప్రాజెక్ట్ గురించి ఎగ్జాక్ట్ లొకేషను అండ్ దీని యొక్క అప్రూవల్స్ గురించి, దీని యొక్క సరౌండింగ్ లొకేషన్స్ గురించి క్లియర్గా మన కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
చెప్పండి.
Okay
so మన వెంచర్ ఎగ్జాక్ట్లీ చూసుకున్నట్లయితే towards Bengaluru highway నుంచి వెళ్తుంటే రైట్ side లో మనకు రామేశ్వరం టెంపుల్ ఉంటుంది.
okay okay okay
Rameswaram temple కమాన్ నుంచి ఎంట్రీ అవుతుంటే first మనకు వచ్చేసి రాయికల్ విలేజ్ వస్తుంది.
okay okay
Raikal village దగ్గరలే ఆనుకొని మన వెంచర్ towards Rameswaram temple కి వెళ్ళే రూట్ లో ఉంటుంది మన వెంచర్ అనేది.
okay okay
ఎగ్జాక్ట్లీ ప్రెసెంట్ అయితే మన వెంచర్ చూస్తున్నారు కదా, అక్కడ ఎంట్రన్స్ దగ్గర అనేది ప్రెసెంట్ 40 ఫీట్ రోడ్ ఉంది.
okay
approval వచ్చేసి 100 feet road,
okay proposed 100 feet road అది. Okay okay
proposal 100 feet road మనకి exactly మన వెంచర్ ఎంట్రన్స్ ఆర్చ్ అనేది అక్కడనే వస్తుంది.
okay okay
so మన వెంచర్లో డెవలప్మెంట్ చూసుకున్న ముందు మన వెంచర్ అప్రూవల్ ఏంటంటే HMDA RERA approval ఉన్న వెంచర్.
okay okay
total 14 acres లో మనము డిజైన్ చేస్తున్నాం మన వెంచర్ అనేది.
okay ఓకే
అండ్ ఇందులో 196 విల్లా ప్లాట్స్ అనేది మనము design చేస్తున్నాం మొత్తం ఇందులో.
okay ఓకే
ఇందుట్లో ఒకసారి మరో డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే main entrance వచ్చేసి 40 feet road and internal road వచ్చేసి 33 రోడ్గా విత్ సీసీ రోడ్ అనేది మనము design చేస్తున్నాం మొత్తం అనేది.
Okay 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 okay
and ఇందులో డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే లైక్ ఎమ్యూనిటీస్ చూసుకున్నట్లయితే చుట్టూ మనకు మొత్తం విత్ కాంపౌండ్ వాళ్ళతో మనం అనేది finishing చేసాం.
okay okay ఓకే
ఫస్ట్ అనేది మన వెంచర్ అనేది కంప్లీట్ వాస్తుతోనే ఉంది.
ఓకే
అండ్ ఇందులో underground drainage, underground electricity, each plot water connection and overhead water tank, rain harvesting pits and avenue plantation.
okay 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 okay
So ఇవి కాక మనకి ఇందులో 4 థీమ్స్ తోని మనం పార్క్ అనేది డెవలప్మెంట్ చేస్తాం.
ఓకే
4 థీమ్స్ పార్క్ కాకుండా ఇందులో అడ్వాంటేజ్ ఏంటంటే with club house అనేది మనము ప్రొవైడ్ చేస్తాం.
ఓకే okay ఓకే ఓకే క్లబ్ హౌస్ అంటే ఇది టోటల్ ఎన్ని ఎకర్స్ ప్రాజెక్ట్ సార్ ఇది?
ఇది టోటల్ మన ప్రాజెక్ట్ వచ్చేసి 14 acres project.
14 acres project లో మనకి 4 థీమ్స్ తోటి పార్క్లను డిజైన్ చేస్తున్నారు.
అవునండి,
అలాగే క్లబ్ హౌస్ ను ప్రొవైడ్ చేస్తున్నారు.
అవునండి,
ఎవ్రీథింగ్ మనకి డెవలప్మెంట్స్ అన్ని యాజ్ పర్ నామ్స్ HMDA ప్రకారంగా కంప్లీట్ చేసి ఇస్తున్నారు. కానీ మీరేంటంటే మనకి సీసీ రోడ్లు అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
అవును, అవును, సీసీ రోడ్స్ వేసి. అవును సార్.
సార్ మరొక విషయం అండి, మా కస్టమర్స్ తరపు నుంచి నేను ఈ క్వశ్చన్ అయితే అడగడం జరుగుతుంది.
Okay sir.
Present మీరు డెవలప్మెంట్స్ గురించి చెప్పారు.
అవును,
మనకి ఇప్పుడు వెంచర్లో అయితే ప్రెసెంట్ అయితే రోడ్ కటింగ్ ఒకటే జరుగుతుంది. మనకి 100% మనకి వెంచర్స్ కంప్లీట్ అవుతాయి, ఏ విధంగా కంప్లీట్ చేస్తారనే క్వశ్చన్ రైజ్ అవుతుంది ఇప్పుడు కస్టమర్ విజిట్ చేసిన వాళ్ళకి. సో దాని గురించి మీరు మన కస్టమర్స్కి ఏం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు?
మీకు ఒకటే చెప్తానండి, ఈ వెంచర్ ఎలా ఉందో ఫస్ట్ మన వెంచర్ అనేది షాద్నగర్ టౌన్లో DTCP approval ఉన్న వెంచర్ ఎగ్జాక్ట్లీ షాద్నగర్ టౌన్ నుంచి ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది.
ఓకే ఓకే ఓకే
టోటల్ 28 ఎకర్స్లో అది మనం అనేది ఫుల్లీ డెవలప్డ్తో కంప్లీట్ చేసాం. ఒకసారి స్క్రీన్ పైన మనం ఒకసారి స్క్రోల్ చేస్తాము,
ఓకే డెఫినెట్గా నేను మీరు నాకు దానికి సంబంధించిన విజువల్స్ అనేది చూపించగలిగితే.
ఒకసారి అది చూడండి. దానికన్నా చాలా అంటే చాలా ప్రీమియం అనేది మనం ఇందులో డెవలప్ చేసి ఇస్తున్నాం.
ఓకే ఓకే తప్పకుండా సార్.
మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము ఇచ్చిన కమిట్మెంట్స్ ఏముందో అది కంపల్సరీ ఫుల్ఫిల్ చేసేద్దాం.
ఓకే దట్ మీరు మాట్లాడేటప్పుడు ఇందాక విల్లా ప్లాట్స్ అన్నారు కదండి, మీరు విల్లా ప్లాట్స్ అనడానికి గల రీజన్ I think ఇది మనకి హౌసెస్ కి వెరీ నియర్ బై ఉండడం వల్ల మనకి రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్స్ కాబట్టి మనకి హైవేకి కూడా జస్ట్ ఒక 1.5 to 2 kilometers లోనే మనకి హైవే ఉంటుంది.
అవును, అవును,
మనం హైదరాబాద్ కూడా మనం అవుటర్ రింగ్ రోడ్ కూడా ఒక 20-25 మినిట్స్ లో మనం ఇక్కడ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు.
25 మినిట్స్ రీచ్ అయిపోయింది.
కాబట్టి సో ఫ్యూచర్ లో ఒక విల్లా అనేది ఏర్పాటు చేసుకొని ఇక్కడ తక్కువ ధరలో వస్తుంది కాబట్టి వీకెండ్స్ లో రావడానికైనా ఇట్లా ప్లాన్ చేసుకోవడానికైనా ఒక తర్వాత రిటైర్ అయిపోయిన తర్వాత అయినా ప్రశాంతంగా ఉండడానికి మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి వెంచర్లు మీరు ఆ పర్పస్ లో చెప్పారు.
కానీ ఆ పర్పస్.
ఓకే, అయితే ఇప్పుడు దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా బాగుంటుందని కూడా మీరు చెప్పడం జరిగింది.
అవును,
సో మరి దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మనకి గ్రోత్ అవ్వడానికి గల రీజన్స్, సరౌండింగ్స్ ఎందువల్ల మనకి ఈ వెంచర్లోనే మీ కస్టమర్ ప్లాట్ ఎందుకు కొనాలి, కొంటే మనకి ఎలా ఏ విధంగా డెవలప్ అవుతుంది, ఇన్వెస్ట్మెంట్ ఎలా అనేది ఇంక్రీజ్ అవుతుంది అనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు కస్టమర్స్కి?
చెప్పగలుగుతుంది.
తప్పకుండా చెప్పండి.
సో మన వెంచర్ నియర్ బై ఒకసారి సరౌండింగ్స్ చూసుకున్నా, ఇంకొకటి సెజ్జెస్ పరంగా చూసుకున్నా, regional ring road చూసుకున్నా కానీ మన వెంచర్ ఆపోజిట్లో మనకు ఎన్ఆర్ఎస్ఏ ఉంది, జస్ట్ 8 నుంచి 5 మినిట్స్ డ్రైవ్లో.
Okay okay ఓకే okay okay
and Shadnagar bus stand ఏదైతే జంక్షన్ ఉందో అది ఇక్కడ నుంచి జస్ట్ 6 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది.
ఓకే
అండ్ Bengaluru highway చూసుకున్నారు కదా వచ్చేటప్పుడు మనకు రామేశ్వరం టెంపుల్ దగ్గరికి జస్ట్ 2 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది.
okay. అవును అవును. ఓకే
అండ్ ఏదైతే upcoming regional ring RRR ఉందో అది inside వస్తుంది మన వెంచర్ అనేది.
okay ఓకే
ఇక్కడ నుంచి హార్డ్లీ ఒక 8 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది.
ఓకే
అండ్ నియర్ బై ఇంకొకటి మనకి PNG, Natco, LV Prasad eye hospital కానీ JP Dar one of the tourist places.
okay. Okay
So అవి కాకుండా అరబిందో ఫార్మసీ అండ్ ఇంకొకటి నియర్ బై ఒకటి సెజ్జెస్ చూసుకున్నట్లయితే రాజపూర్ సెజ్ ఉంది, పూలపల్లి సెజ్ ఉంది, చందనవల్లి సెజ్ ఉంది, ఎల్లికట్ట SEZ ఉంది.
ఓకే okay ఓకే
సో ఇలాంటి నెంబర్ ఆఫ్ కంపెనీస్ అనేది and employment day by day అనేది గ్రోత్ అవుతూనే ఉంది, ఎక్కడ తగ్గట్లేదు.
okay ఓకే
సో మన వెంచర్కి ఇది చాలా అడ్వాంటేజ్.
ఓకే. చాలా చాలా బ్యూటిఫుల్గా సార్, మంచి డెవలప్మెంట్స్ అవుతుంది.
అవును,
డెఫినెట్గా ఇంట్లో మనకి ఇన్ని డెవలప్మెంట్స్ ఉన్న దగ్గర మనం తీసుకుంటే ఫ్యూచర్లో డెఫినెట్గా ప్లాట్ ప్రైస్ అనేది డెఫినెట్గా ఇంక్రీజ్ అవుతుంది.
గ్రోత్ డెఫినెట్గా పెరుగుతుంది.
మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకున్న వాళ్ళకి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మనకి వెంచర్ అనేది మనం చెప్పడం జరుగుతుంది. సరే సార్, ఇప్పుడు మనకి ఈ ప్రాజెక్ట్ గురించి లొకేషన్ గురించి చెప్పారు, ప్రాజెక్ట్ యొక్క సరౌండింగ్ హైలైట్ లొకేషన్ చెప్పారు, ప్రాజెక్ట్ యొక్క డెవలప్మెంట్స్ గురించి చెప్పారు. మరి మన కస్టమర్స్కి ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రైస్ విషయం గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారండి?
చెప్పగలుగుతాను.
చెప్పండి సార్.
సో మన ప్రాజెక్ట్లో ప్రైస్ ఎంత ఎలా పెట్టామంటే పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 16,000 పెట్టాం.
ఓకే ఓకే ఓకే.
చాలా రీజనబుల్గా పెట్టాం మనమైతే. సో ఈ ఆపర్చునిటీ మాత్రం ఎక్కడ మిస్ చేయదు. అంటే ఈ లొకాలిటీలో చూసుకుంటే HMDAలో ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఎవరు పెట్టాలి ఇప్పటిదాకా.
అవును. ఓకే ఓకే ఓకే. డెఫినెట్గా స్వామి శరణం. అయితే ఇప్పుడు మనకి ఈ అప్రూవల్స్ పరంగా మనకి ఈ ప్లాట్కి మనకి ఒక గజంకి 16,000 రూపాయలు చెప్తున్నారు కాబట్టి మనకి అప్రాక్సిమేట్లీ ఒక 200 స్క్వేర్ యార్డ్స్ తీసుకోవాలనుకుంటే ఆల్మోస్ట్ ఒక 32 lakhs వరకు అవుతుంది.
అవును,
లేదా ఒక 150 స్క్వేర్ యార్డ్స్ తీసుకోవాలనుకుంటే మనకి అప్రాక్సిమేట్లీ ఒక 24 lakhs వరకు మనకి అవుతుంది.
పడుతుంది.
సో ఇప్పుడు అంత అమౌంట్ ఎఫర్ట్ చేయలేని వాళ్ళు బ్యాంక్ లోన్ తీసుకోవడానికి ఏమన్నా అవకాశం ఉందా?
అవకాశం ఉంది. ఇందులో మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, డెఫినెట్గా. ఎంత పర్సెంట్ వరకు వచ్చే అవకాశం ఉంది?
అరౌండ్ 60 to 70% ఉంది మన దగ్గర. అంటే సివిల్ బట్టి ఉంటుంది, కస్టమర్ సివిల్
అదే కస్టమర్ యొక్క ప్రొఫైల్ని బట్టి మనకి పర్సంటేజ్ అనేది డిసైడ్ అవుతుంది.
డిసైడ్ అవుతుంది.
డెఫినెట్గా. Thank you so much sir, చాలా మంచి ప్రాజెక్టు. సో చూసారుగా అండి, మనకి ఇది వచ్చేసరికి. అండ్ ఇంకొక చిన్న విషయం సార్, ఇక్కడ మినిమం ప్లాట్ సైజ్ అనేది ఎంత ఉంది సార్ ఈ వెంచర్లో?
మనకి ఇందులో మినిమం ప్లాట్ సైజ్ అంటే 157 స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే ఓకే. 157 గజాల నుంచి మనకి ప్లాట్ సార్. తప్పకుండా సార్, ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఒక తప్పకుండా ఎఫర్ట్ చేసుకునే ప్రైస్లో మనకి ల్యాండ్ కూడా 157 స్క్వేర్ యార్డ్స్ అనేది మినిమం ల్యాండ్ ప్రైస్ అనేది, అది సైజ్ అనేది పెట్టారు కాబట్టి డెఫినెట్గా చేసుకోగలుగుతారు.
ఎఫర్ట్ చేయొచ్చు.
సో గైస్, చూసారు కాండి, మనకి మంచి కనెక్టివిటీస్తో వచ్చి చుట్టూ బాగా డెవలప్ అవుతున్నటువంటి ఈ వెంచర్ యొక్క అప్రూవల్స్ తోటి మనకి HMDAలో మనకి ఇంత మంచి ప్రైస్లో ఈ చుట్టుపక్కల ఎకరాలు లేవని అయితే చెప్తున్నారు. మరి ఒకసారి మీరు ఈ వెంచర్కి విజిట్ చేసి క్లియర్గా ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీకు తప్పకుండా ఈ వెంచర్ అయితే నచ్చుతుంది. మీకు నచ్చితే తప్పకుండా మన సార్ తోటి, రవి గారితో అయితే మాట్లాడుకొని క్లియర్గా ప్లాట్ విషయం, ప్రైస్ విషయం, ఎవ్రీథింగ్ అయితే మాట్లాడుకోవచ్చు. సో గైస్, ఇక లేట్ ఎందుకండి, పైన ఉన్నటువంటి నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి వీళ్ళే అన్ని ఎవ్రీథింగ్ ప్రాజెక్ట్కి సంబంధించి అన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీరు నచ్చితే వాళ్ళతో అయితే తీసేసుకోవచ్చు. సో గైస్, ఇక ఇదే విధంగా మీదేదైనా ప్రాజెక్ట్ మన ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాం. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.